నెక్స్ట్ మధు గారండి, భార్య గర్భంపై అనుమానం, ముక్కలు చేసి మూసీలో పడేసిన
అంటే అది భార్య గర్భంపై అనుమానం అనేది కాదు, అసలు వాడు నీచుడు. అట్లాంటి వాడిని ఏ రకంగానైనా సరే ఎన్కౌంటర్ చేసేస్తే తప్పులేదు సమాజానికి. ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, తర్వాత భార్య మీద అనుమానంతో ఒకసారి ఇది తీయించేశాడు.
గర్భం తీయించేశాడంట.
కొడితే పాపం తను చనిపోయిందట. తర్వాత అట్లాగే ఇంకొక సందర్భంలో విపరీతమైనటువంటి దాడి చేయటం, తను పోయి ఆ దెబ్బలు తట్టుకోలేక మహిళా పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చిందట. మహిళా పోలీసులు పిలిచి వార్నింగ్ ఇచ్చారట. తర్వాత వాళ్ళు పట్టించుకోకపోతే పెద్దలకు పోయి పెద్దలకు చెప్పుకుందట, రోజు ఈ రకంగా కొట్టి చంపేస్తున్నాడు అని చెప్పని. పెద్దలు కూడా పిలిచి తప్పు అని చెప్పని వాళ్ళు ఏదో పెద్ద పెద్ద రకంగా చెప్పి పంపించారట. చివరికి వాడు అత్యంత క్రూరంగా కర్కశంగా బ్లేడ్ తీసుకొచ్చి కోసి మనిషిని చంపేశాడంటే ఇంకా అసలు ఏం చేయాలి ఏంటో ఇది అసలు. ఇది ఒకటి అంటే దాదాపు క్రైమ్ ఎందుకనో కొంచెము మనుషుల్లో విపరీతంగా పెరుగుతూ ఉంది. ఇట్లాంటి వాళ్ళని విపరీతంగా పబ్లిక్ అందరు చూసే విధంగా తీవ్రంగా పోలీసులు కఠినంగా కొట్టాలి, కొన్ని చట్టాలను మార్చాలి. ఈ చట్టాలు పనికిమాలిన చట్టాలన్నీ పెట్టి వాటి గుండా అసలు ఎవరికి భయం లేకుండా వాడిని తీసుకుపోతారు, అరెస్ట్ చేస్తారు, జైలుకి పోతారు, భోజనం పెడతారు, వాడికి ఏముండిద్ది?
ఎస్, వాయిదాలు శిక్ష పడకుండా అంతే.
వాడిని పబ్లిక్ చూసే విధంగా పబ్లిక్లో పట్టుకొని వాడిని తీవ్రంగా శిక్షిస్తే ఈ తప్పు చూసినటువంటి వాడు, ఈ దెబ్బలు చూసినటువంటి వాడు ఇంకోటి భవిష్యత్తులో ఎట్లాంటి పని చేయడానికి భయపడే విధంగా ఉండాలి.
యా, ఉండాలి.
అట్లా ఇంకోటి కూడా చూశాను నేను, అశోక్ అనేవాడు గౌతమ్ అని వాళ్ళ భార్యని గాలి శ్వాస ఆటలేదు శ్వాస ఆటలేదు అందరూ చెప్పి చంపేశాడట. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క క్రైము ఈ 2-3 రోజుల్లోనే చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి.
ఎక్కువగా ఈ
మధు
బయట ఒకటి ఉంది సార్ దీనికి సంబంధించి.
బయట ప్లే చేయండి.
ఎస్, బయట ప్లీజ్.
మాట్లాడనీయాడు, ఫోన్ చేసే కలవకుంట పెట్టిండు. మా అత్త మా మామ చంపమని చెప్తుండ్రా మళ్ళకని చెప్పింది. అంటే వాళ్ళని కూడా ఎవడన్నా చంపుతాడు బిడ్డ, మీ ఇద్దరు మంచిగుండు అని చెప్పిన సార్ నేను. ఇప్పుడు నా బిడ్డను చంపిండు, ఆడు ముక్కలు ముక్కలు ఇట్లా చేసిండు. వాడిని చంపిందాక నా బిడ్డ నూటకు తేనియొద్దు సార్ నేను చెప్తున్నా. వాడు కావాలి, ఈ శిక్ష కావాలి. మీరు ఏమి చెయ్యమంటే నీ ముందరనే వచ్చి నేనేమో సారు, వాడు కావాలి, మీకు చంపేసి కెపాసిటీ లేకపోతే నేను చంపుతా సార్ వాడిని. సంవత్సరం సందుకొని ఓసారి కడుపు తెప్పించిండు. ఇప్పుడు కడుపు అయినాక పిల్లని ఇంటికి అరసుడు పుడతాడంట అని పిల్లని చంపిండు సార్.
ముఖ్యంగా ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో వచ్చే వెబ్ సిరీస్లు, ఈ క్రైమ్ దానివల్ల కొంత ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయండి. మొన్న కూకట్పల్లిలో పిల్లని కూడా అలాగే చంపేశాడు.
అవునవును పాపది కూడా. మధు
సార్ ఇప్పుడు ఒక వార్తను చూసి ఇంకొకడు ఇలా తయారవుతున్నాడా లేకపోతే వాడు మెంటాలిటీనే అలా ఉందో ఏమో తెలియదు, కానీ వరుసగా సార్ 1 వీక్ గ్యాప్ చూసుకుంటే మాత్రం ఒక 10 రోజుల్లోనే ముగ్గురు సార్ అత్యంత దారుణంగా, మామూలుగా కాదు ఏదో చంపడం కూడా అత్యంత దారుణంగా చంపడం అయితే జరుగుతుంది సార్. ఇప్పుడు ఈ మహేందర్ రెడ్డి సంబంధించిన వ్యవహారం చూసుకుంటే వీడి కాస్త ఈగో ఉన్నటువంటి మనిషి, ఎవడైనా ఒక మాట అంటే వెంటనే కూడా రియాక్ట్ అయిపోయేటటువంటి. అందులో భాగంగానే మహేందర్ని అక్కడే ఉన్నటువంటి కొంతమంది నువ్వెందుకు కులాంతర వివాహం చేసుకున్నావు, నీకేం అవసరం వచ్చింది, అలా పదే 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 చెప్తూ వచ్చాడు. అలా చెప్తున్నటువంటి మాటలు ప్రేమించేటప్పుడు మాత్రం గుర్తు రాలేదు. పెళ్లి చేసుకున్న తర్వాత 2 నెలలకే ఇంక అందరూ కూడా అలా చెప్తూ ఉండడంతో గొడవలు అప్పటి నుంచే స్టార్ట్ అయ్యాయి సార్.
ఓకే
ఆల్రెడీ 2 సార్లు కేసు పెట్టింది అమ్మాయి, కౌన్సిలింగ్ అయింది, వెల్ అండ్ గుడ్, అంతా బాగానే ఉంది. కానీ 22వ తేదీ 11 వరకు ఇంట్లోనే పడుకున్నారు సార్. పడుకున్న తర్వాత 11:45కి బయటికి అయితే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం ఆలోచించుకున్నాడో అక్కడ ఒక ఆక్సో బ్లేడ్ అయితే ఒకటి హార్డ్వేర్ షాప్ ఏదైతే కొనుగోలు చేశారు. కొనుగోలు చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మీద విపరీతంగా దాడి చేశాడు. చేస్తే బెడ్ మీద అమ్మాయి పడిపోయింది పూర్తిగా, ఇంకా స్పృహ కూడా లేదు. అప్పుడు ఏం చేశాడంటే 2 చేతులను నరికేశాడు, మెడను ఇలా కోసేశాడు, కాళ్ళని డివైడ్ చేశాడు. ఇంకా ఈ పార్టీని అంతటిని కూడా అలా ఇంట్లోనే పెట్టాడు. ఈ మిగిలినటువంటి చేతులు, కాళ్ళు, తల ఏదైతే ఉందో దాన్ని మాత్రం 3 సార్లు తీసుకుని వెళ్ళి మూసీ నదిలో పడేశారు సార్. ఇంకా అలా పడేసిన తర్వాత తన చెల్లెలకి ఫోన్ చేసేసరికి తన చెల్లెలకి ఎక్కడో ఒక డౌట్ వచ్చింది, ఏదో తేడాగా చెప్తున్నాడు అని.
ఓకే రైట్.
అలా చెప్పేసరికి ఇంకా మొత్తం వ్యవహారం అంతా కూడా ఒక్కొక్కటికి ఒక్కొక్కటి అయితే బయటకు వచ్చింది.
వద్దులే ఈ దుర్మార్గాలు యాడ్ చెప్దాం. Okay Madhu, right.